పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్. యేసు తిరురక్త పూజిత మాసము 11వ రోజు. నిష్కలంకమైన గొర్రెపిల్ల. మొదటి పేతురు 1వ అధ్యాయము 19వ వచనము. పేతురు ఇచ్చట గొర్రెపిల్ల వంటి క్రీస్తు అని చెప్పడం ద్వారా మనకు పాత నిబంధనలోని పాస్కా గొర్రెపిల్లను గుర్తు చేస్తున్నాడు. పాత నిబంధనలో వేల కొలది గొర్రెపిల్లలు ప్రజల పాపములకు ప్రాయశ్చిత్తముగా చంపబడినవి. కానీ వాటి రక్తము అమూల్యమైనది కాదు. కనుక వాటి రక్తము పాపమును తీసివేయలేకపోయినది. లేవికాండము 17వ అధ్యాయము 11వ వచనము. అది కేవలము పాపమును కప్పివేయగలదు అంతే. ఉదాహరణకు, ఒక వ్యక్తి మురికి బట్టలు అనగా చెమట పట్టి ఉన్న వస్త్రములను ధరించి ఆ వాసన పరులకు తెలియకుండా నిమిత్తము వాటిపై సెంటు రాసుకుని ఉన్నాడు అనుకోనండి. సెంటు వాసన చెమటను, మురికిని తీసివేయదు, కానీ వాటిని కప్పివేస్తుంది. జంతు రక్తం కూడా అదే విధముగా పనిచేస్తుంది. కానీ యేసు అమూల్యమైన రక్తము మనులను ప్రతి పాపము నుండి కడిగివేస్తుంది. ఆమెన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మల్ని సదా ఆయురారోగ్యములతో, శాంతి సమాధానంతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.